Friends, welcome to our channel. Latest updates కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక ఇంట్లో ఉన్న పల్లవి, మా నాన్నకి నాకు ఈ ఇంట్లో అవమానం జరిగింది, ఒక్క క్షణం కూడా ఉండను అని చెప్పేసి లగేజ్ తీసుకుని వెళ్ళిపోతూ ఉంటుంది. ఎంతమంది రిక్వెస్ట్ చేస్తున్నప్పటికీ కూడా పల్లవి నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి అనటంతో చివరాఖరుకు పార్వతి, అమ్మా నీ కాళ్ళు పట్టుకుంటాను వెళ్ళొద్దమ్మా అని అనటంతో సరే అయితే ఇక ఈ ఇంట్లో ఉన్న వాళ్లకు గౌరవాలు ఉన్నాయో లేవో నాకైతే తెలీదు, కానీ నాకు పెద్దల పట్ల గౌరవం ఉంది కాబట్టి మీ మీద గౌరవంతో ఉన్నాను. కానీ ఇప్పుడు నేను చెప్పింది చేస్తేనే ఉంటాను. బావగారు నాకు క్షమాపణ చెప్పాలి, మీ పెద్దబ్బాయి నోటి నుంచి క్షమాపణ వినాలి అని చెప్పేసి అనగానే అక్షయ్కి సారీ చెప్పమని చెప్తుంది తల్లి పార్వతి అయితే. పక్కనున్న అవని, ఏవండి వద్దండి, మీరు ఏ తప్పు చేయలేదండి, మీరు ఆత్మాభిమానం కలవవారు, ఇప్పుడు మీ ఆత్మాభిమానాన్ని పక్కన పెట్టి మరీ మీరు క్షమాపణ చెప్పడం ఏంటండి అని అంటున్నప్పటికీ కూడా పార్వతి చెప్తావా చెప్పవా, నా మీద ఏమాత్రమైనా గౌరవం ఉంటే నువ్వు సారీ చెప్పాల్సిందే అని అనటంతో చివరాఖరకు అక్షయ్ అయితే పల్లవికి సారీ అయితే చెప్పేస్తాడు. ఇక పల్లవి అక్కడితో పులు స్టాప్ పెట్టుకోకుండా, అవమానం జరిగింది నా ఒక్కదానికే కాదు, మా నాన్నకు కూడా క్షమాపణ చెప్పి తీరాల్సింది అని చెప్పేసి వాళ్ళ నాన్నకైతే కాల్ చేసి స్పీకర్ ఆన్ చేసి ఇస్తుంది. సారీ మావయ్య గారు అని చెప్పేసేసి అక్షయ్ అయితే వాళ్ళ నాన్నకు కూడా క్షమాపణ చెప్పేసి లోపలికైతే వెళ్ళిపోతాడు. ఏంటండి ఇదంతా కూడా, ఎందుకండి మీ తప్పు లేకపోయినా మీరు సారీ చెప్పారు అని చెప్పేసి అవని నిలదీస్తూ ఉంటుంది. మీ అమ్మగారు చెప్పినంత మాత్రాన భార్య మాటను ఏమాత్రం లెక్క చేయరా చెప్పండి అని అనగానే, నీ మాట పెడచెవిన పెట్టాలని కాదు అవని నేను క్షమాపణ చెప్పింది. ఇప్పటికే అమ్మ చాలా బాధపడుతుంది. ఇప్పుడు నేను సొంత కొడుకును కాదు కాబట్టి అమ్మ మాటను లెక్క చేయకోకుండా భార్య మాటను లెక్క చేస్తున్నానని ఒక నింద అనేది వస్తుంది. ఆ తర్వాత అదంతా నీ మీదకి వస్తుంది. అందుకోసమే అమ్మ బాధపడకూడదు అని చెప్పేసి, అందులోనూ కూడా కమల్ కాపురం కూలిపోకూడదు అని చెప్పేసి నా తప్పు లేకపోయినా నేను క్షమాపణ చెప్పాను అని చెప్పేసేసి అక్షయ్ అయితే అంటూ ఉంటాడు. కానీ నువ్వు అన్నట్టుగా నా ఆత్మాభిమానాన్ని దెబ్బ కొట్టుకొని పక్కన పెట్టే క్షమాపణ చెప్పాను అవని అని చెప్పేసేసి అక్షయ్ ఎంతగానో బాధపడిపోతూ ఉంటే అవని ఒక్కసారిగా హక్ చేసుకొని ఓదారుస్తూ ఉంటుంది. ఇప్పుడు మీరు క్షమాపణ చెప్పినందుకు ఇందాకటి దాకా నాకు కోపం ఉండేది అండి, కాకపోతే తమ్ముడు జీవితం కోసం ఇక కడుపుతో ఉన్న పల్లవి ఇంటి నుంచి వెళ్ళిపోతే కమల్ జీవితం ఏమైపోతుందా అని మీరు ఒక్కసారి ఆలోచించారు చూడండి, ఇప్పుడు నాకు మా దృష్టిలో మీరు హీరో అయ్యారండి అని చెప్పేసేసి అవని తన భర్తను ఓదారుస్తూ ఉంటుంది. మరోపక్క అక్షయ్ వాళ్ళ అమ్మ పార్వతి గదిలోకి వెళ్ళంగానే తన భర్త రాజేంద్ర ప్రసాద్ అంటాడు, ఇప్పుడు సంతోషమా? ఇప్పుడు నువ్వు చాలా ఆనందంగా ఉన్నావా? ఇప్పుడు నీ కడుపు నిండిందా పార్వతి అని అనటంతో, ఏంటండి ఇలా మాట్లాడుతున్నారు అని అంటూ ఉంటే, అంతే కదా, ఇక్కడ తప్పెవరిదో ఒప్పెవరిదో నీకు క్లారిటీగా తెలుసు. ఇంటికి తిన్నగా వచ్చి మంచి మర్యాద లేకోకుండా కనీసం రాజేంద్ర ప్రసాద్ గారు బావగారని పిలవకోకుండా రావటం రావటమే నోరు వేసుకొని పారేసుకున్నది ఇక ఎవరో నీకు బాగా తెలుసు. అనవసరంగా నా కాలర్ పట్టుకొని పెద్ద గొడవకు దిగింది కూడా పల్లవి వాళ్ళ నాన్నని నీకు మొత్తం తెలుసు. అయినప్పటికీ కూడా ఏ రోజు తప్పు చేయని, ఎవరికీ క్షమాపణ చెప్పని నా పెద్ద కొడుకు చేత ఈ రోజు నువ్వు తప్పు చేసిన వాళ్లకు క్షమాపణ చెప్పించావు. ఇదే ఇంతకాలం నువ్వు అన్నావు కదా, నేను తల్లిని కాలేదు కాకపోయినప్పటికీ కూడా కన్న తల్లి కన్నా గొప్పగానే చూసుకుంటూ వచ్చాను అండి అని చెప్పేసి అన్నావు. కానీ ఒకటి గుర్తుపెట్టుకో, అదే నీ స్థానంలో గనక కన్న తల్లి ఉంటే కొడుకుకి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా క్షమాపణ చెప్పిమనేది కాదు. ఎందుకంటే అక్కడ అగౌరవం పడుతుంది, నలుగురిలోనూ తలదించుకుంది నా పెద్ద కొడుకు కాబట్టి అని చెప్పేసేసి రాజేంద్ర ప్రసాద్ పార్వతీకైతే గట్టిగా హెచ్చరిస్తాడు. ఇక పార్వతి అయితే, నేను ఇప్పటిదాకా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఏమైపోతారా, ఇంట్లో కొత్త కొత్త గొడవలు ఇవన్నీ ఎందుకా అని క్షమాపణ చెప్పమన్నాను. కానీ ఈయన మాటలన్నీ వింటుంటుంటే అక్షయ్కి మనసులో కూడా నా మీద చెడు అభిప్రాయమే వచ్చి ఉంటుందేమో అని నాకు అనిపిస్తుంది. దేవుడా, నేను అక్షయ్ నా కొడుకు కాకపోయినప్పటికీ కూడా ఎంత ప్రేమగానో చూసుకుంటూ వస్తున్నాను. కానీ మా ఇద్దరి మధ్య ఇలా దూరం ఏర్పడుతుంది, నేను తట్టుకోలేకపోతున్నాను అని చెప్పేసేసి కొడుకుకి క్షమాపణ చెప్పమన్నందుకు ఇక్కడ మన పార్వతి కూడా పశ్చాత్తాప పడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూనే ఉంటుంది. ఇలా అందరూ కూడా ఎవరి గదుల్లో వాళ్ళు ఉంటారు. ఒక ఉలుకు పలుకు మాట ఏమీ లేకోకుండా అందరూ ఒంటరిగా ఆలోచిస్తూ ఉంటారు. ఇక మన పల్లవి వచ్చేసేసి, అబ్బబ్బబ్బా, ఇల్లు ఇంత సైలెంట్గా ఉంది, రేపో మాపో ఈ ఇంటిని ఇంకో 2-3 ముక్కలు చేసేస్తాను, అప్పుడు ఇంకా సైలెంట్గా ఉంటుంది అని చెప్పేసి పల్లవి అయితే అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక అవని ఏం చేస్తుంది, నైట్కి అందరికీ కూడా డిన్నర్ పెట్టేస్తానని చెప్పేసి డిన్నర్ ప్రిపేర్ చేసి అలా గదిలో ఎందుకు కూర్చుంటారు, అందరూ ముందు బయటికి రండి, అలా ఒంటరిగా ఉంటే ఒంటరిగానే ఉన్నట్టే అనిపిస్తుంది, అందరూ డిన్నర్ చేద్దురు రండి అని చెప్పేసి అందరికీ కూడా డిన్నర్కి అయితే పిలుస్తుంది. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే, వెళ్ళు వెళ్ళు, ఇకనైనా వాడు కడుపు నింపు, కన్న తల్లివి అంటున్నావు కదా, వాడు నువ్వు తినకపోతే తినడు, కాబట్టి నువ్వు తింటేనే వాడు తింటాడు, వెళ్ళు పార్వతి అని చెప్పేసి అనటంతో అందరూ కూర్చుంటారు. కానీ అందరూ కూర్చున్నప్పటికీ కూడా పార్వతీ భోజనం చేయదు, అక్షయ్ భోజనం చేయడు. ఇక వెంటనే మన అవని వచ్చేసేసి ఇదంతా చూసిన తర్వాత వాళ్ళ అత్తయ్య ట్యాబ్లెట్స్ వేసుకోవాలి కాబట్టి భోజనం తినాలని వాళ్ళ అత్తయ్యకు తానే కలిపి ముద్ద పెడుతూ ఉంటుంది. అత్తయ్య తినండి అత్తయ్య అని చెప్పేసేసి. కానీ పార్వతి మాత్రం కన్నీళ్ళు పెట్టుకుంటూ అలానే ఉండడంతో ఏవండి మీరైనా తినండి అని చెప్పేసేసి మన అవని అయితే తన భర్తకు తినిపిస్తూ ఉంటుంది. ఇక వెంటనే అలా తినిపిస్తూ ఉన్న టైంలో ఒక్కసారిగా ఆ ప్లేట్ని తీసుకొని అక్షయ్ వచ్చేసేసి ఇక పార్వతి వచ్చేసేసి తాను కలిపి ఇక వెంటనే అక్షయ్కి తినరా నాన్న తిను అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక వెంటనే అక్షయ్ అలానే వాళ్ళ అమ్మ వైపు చూస్తూ ఉంటాడు. తినరా తిను, ఈ అమ్మ చేతి గోరుముద్ద తినటానికి ఎందుకురా ఇంతసేపు ఆలోచిస్తున్నావు, తినరా అక్షయ్ అని చెప్పేసి పార్వతి కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే పార్వతి అలా కన్నీళ్ళు పెట్టుకుంటున్నప్పటికీ కూడా అక్షయ్ వచ్చేసేసి అవని నువ్వు తీసుకో ప్లేట్ అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా పార్వతి షాక్ అయిపోతుంది. ఇక వెంటనే ఏవండి అని అంటూ ఉంటే, ముందు నువ్వు నా నోటి దాకా తీసుకొని వచ్చింది నువ్వు, నేను తినకపోతే బాధపడుతూ నోటి దాకా మొదట ముద్ద పెట్టింది నువ్వు, కాబట్టి నువ్వు తినిపించు అని చెప్పేసేసి చెప్పటంతో అక్షయ్కి అవని అయితే భోజనం తినిపిస్తుంది. అమ్మా ప్రతిసారి కూడా భార్యను పక్కన పెట్టడం కరెక్ట్ కాదు, నా ఆకలి నా బాధ తెలుసుకుంది కాబట్టి నా నోటి దాకా ముద్దను తీసుకుని వచ్చి కన్న తల్లిలాగా పెట్టింది, అందుకని కాదనలేకపోయానమ్మా. ఆత్మాభిమానం ఉన్నవాణ్ణి కాబట్టే ఉదయం నా తప్పు లేకపోయినా క్షమాపణ చెప్పాను. ఇప్పుడు నా ఉదయం భార్యను బాధ పెట్టాను. భార్య అయినా తల్లిలాగా ఆకలి తీసుకుని తల్లిలాగా తినిపిస్తున్న భార్యను కాదు అని నీ దగ్గర తినటం మళ్ళీ నా ఆత్మాభిమానం దెబ్బ కొట్టుకోవటమే అవుతుంది, అందుకోసమే ఇలా చేశాను అని చెప్పేసేసి అవని తినిపించిన తర్వాత ఇప్పుడు తినిపించమ్మా అని చెప్పేసి అనగానే ఇక పార్వతి సైలెంట్ అయిపోతూ ఉంటుంది. ఇక వెంటనే పార్వతి తినకోకుండానే చేయి కడిగేసుకుని వెళ్ళిపోవటంతో ఇక అక్షయ్ వాళ్ళు కూడా లోపలికైతే వెళ్ళిపోతూ ఉంటారు. ఇక అవని అంటూ ఉంటుంది, ఎవరూ తినకుండా కదలటానికి వీల్లేదు, అత్తయ్య గారికి భోజనం ఎలా పెట్టాలో నాకు బాగా తెలుసు, ముందు మీరందరూ తినండి అని చెప్పేసేసి అందరినీ తిని వెళ్ళమని చెప్తుంది. వాళ్ళ మావయ్య గారికి ఇచ్చి మీరేం చేస్తారో నాకు తెలియదు మావయ్య గారు, అత్తయ్య గారికి మీరే భోజనం పెట్టాలి అని చెప్పేసేసి భోజనం అయితే పెడుతుంది. అయితే ఇక ఇదిలా ఉండగా పల్లవి వెళ్ళి, ఏంటి కమల్ బావా అక్కడ వయసు అయిపోయిన ముసలి వాళ్ళే భార్య తినకపోతే భర్త, భర్త తినకపోతే భార్య, ఒకరికొకరు తిను తిను అని బుజ్జగించుకుంటూ లాలించుకుంటున్నారు, కనీసం కడుపుతో ఉన్న నన్ను నువ్వేమీ పట్టించుకోవటం లేదేంటి అని చెప్పేసి అనగానే, ఆ పట్టించుకుంటారు పట్టించుకుంటారు. వాళ్లకు భార్య మీద భర్తకు, భర్త మీద భార్యకు ఎనలేని ప్రేమ అభిమానాలతో ఉన్నారు. నీలాగా భర్తని నట్టింట్లో పెట్టుకొని ఈ తింగరోడు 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 అని చెప్పేసి అన్నావే, అప్పుడే నీకు నా మీద ఎంత స్వచ్ఛమైన ప్రేమ ఉందా అని నాకు పూర్తిగా అర్థమైపోయింది. చూడు పల్లవి, పెళ్ళి అనేది మొదటి నుంచి పరిచయాలతో ఏర్పడిన తర్వాత పెళ్లి చేసుకోవటం ఒకదారి, కానీ పెద్దలు చూసి పెళ్లి చేసుకున్న తర్వాత వారు ఎవరెవరు ఎక్కడ పుడతారో వాళ్ళకే తెలీదు. కానీ ఒక్కసారి మూడు ముళ్ళు వేసిన తర్వాత వాళ్ళ మధ్య ఆ దేవుడు కూడా విడరాని బంధం అయితే గట్టిగా ఏర్పడిపోతుంది. అదే భార్యాభర్తల బంధం. కానీ నువ్వు పట్టుకొని నన్ను తింగరోడా తింగరోడా అని ఏమాత్రం గౌరవం లేకుండా మాట్లాడావు. నువ్వు భర్తగా ఎంత విలువ ఇస్తున్నావో ఈ ఇంటి కుటుంబం అందరూ కూడా కలిసి ఎందరూ చక్కగా ఉమ్మడి కుటుంబంలో ఎలా ఉండాలన్నది ఆలోచించావు. ఒకటి గుర్తుపెట్టుకో, ముందు మీ నాన్న మా అన్నయ్య షర్టు పట్టుకున్నారు కదా, మా నాన్న షర్టు. అలాంటప్పుడు మరి మీ నాన్న కూడా మా నాన్న దగ్గరికి వచ్చి క్షమాపణ చెప్పాలి కదా. ఏ నువ్వు ఆ రూట్లో ఎందుకు ఆలోచించలేకపోయావు? రావటం రావటమే రెచ్చిపోయిన మీ నాన్న క్షమాపణ చెప్తేనే నేను నిన్ను భార్యగా అంగీకరిస్తాను. మా అమ్మ నిన్ను కోడలుగా అంగీకరించి ఇంట్లో పెట్టిండుండొచ్చు, కానీ మీ నాన్న ఈ ఇంటికి వచ్చి మా నాన్నకి మా అన్నయ్యకి క్షమాపణ చెప్తేనే ఇక నిన్ను తిన్నావా ఉన్నావా అని నా భార్యగా నీకు గౌరవం దక్కుతుంది. ఈ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ నిన్ను పట్టించుకోవచ్చు, కానీ మీ నాన్న అనేవాడు మా అన్నయ్యకి మా నాన్నగారికి వచ్చి క్షమాపణ చెప్తేనే పల్లవి అని నీతో మాట్లాడటం జరుగుతుంది. నువ్వు కాదు కూడదు పర్వాలేదంటావా? నేను నీకండా మొండోణ్ణి, ఎన్ని రోజులైనా ఇలానే ఉంటాను, గుర్తు పెట్టుకో అని చెప్పేసేసి మన కమల్ అయితే పల్లవికి అదిరిపోయే షాక్ అయితే ఇస్తాడు. తింగరోడు తింగరోడు అనుకున్నాను, కానీ ఆ నాన్న ఈ విషయంలో నాన్న విషయంలో మాత్రం చాలా గట్టిగానే మాట్లాడుతున్నాడు ఈ కమల్ బావ అని చెప్పేసేసి, ఆ తొక్కలే, మా నాన్న వచ్చి క్షమాపణ చెప్పాలా? ఎందుకు చెప్తాడు? కాసేపు ఆగితే ఏదైనా ఫుడ్ని నోటి దగ్గర తీసుకొని వచ్చి పెడితే నువ్వే ఇక తోక ఊపుకుంటూ వచ్చి మర్చిపోయి తినేస్తావు అని చెప్పేసేసి పల్లవి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అలానే నిద్రపోతారు. కానీ ఇక్కడ మాత్రం కమల్ ఎప్పుడూ తింగరోళ్ళ ఉంటాడు కదా, కానీ ఈసారి మాత్రం గట్టిగానే పల్లవికి కొంచెం కూడా మాట్లాడుకోకుండా ప్రతి క్షణం కూడా పల్లవికి టార్గెట్ చేస్తూనే ఉంటారు. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే ఇంట్లో పరిస్థితులు, మనసంతా భారం. అక్షయ్ పట్ల ప్రేమను చూపిస్తున్న ఒక్కొక్కసారి ప్రేమ కాస్త ద్వేషంలాగా మారిపోవటం, ఇదంతా చూసుకున్న పార్వతీకి ఏం చేస్తే బాగుంటుందా అని చెప్పేసేసి మనశ్శాంతి కోసం, కుటుంబ క్షేమం కోసం గుడికైతే వెళ్తుంది. గుడికి వెళ్ళిన తర్వాత ఎవరి పేరు మీద అర్చన చేయాలమ్మా అని అనగానే నా కుటుంబం అంతా కూడా కలిసిమెలిసి సంతోషంగా ఉండాలి అని చెప్పేసి ఆ భగవంతుణ్ణి కోరుకోవడానికి వచ్చాను పంతులు గారు, నా కుటుంబం మొత్తం క్షేమం కోసం పూజ చేయండి అని చెప్పేసి పార్వతి అయితే చెప్తుంది. ఇక పార్వతి గుడిలోకి వెళ్ళిన తర్వాత ఆ దేవుడికి ఎంతగానో కన్నీళ్లు పెట్టుకుంటూ దేవుణ్ణి వేడుకుంటుంది. ఆ తర్వాత పూజ అంతా చేసుకుని తిరిగి వస్తూ ఉండగా ఇక అనురాధ వాళ్ళ తమ్ముడు అక్షయ్ వాళ్ళ మొదటి వాళ్ళ అమ్మ ఉంటుంది కదా, తన తమ్ముడైతే దయాకర్ అయితే కనిపిస్తాడు. దయాకర్ కనిపించడంతో పార్వతి అలానే కోపంగా చూస్తూ ఉంటుంది. ఏంటి చెల్లమ్మ, చూడంగానే నాకు డబ్బు ఇవ్వాలా నగివ్వాలా అని ఆలోచిస్తున్నావా? ఏదో ఒకటి ఇవ్వాలి కదా, ఇవ్వు చెల్లమ్మ ఇవ్వు అని చెప్పేసి అనగానే, నువ్వు ఇంతకాలం బెదిరించి డబ్బు తీసుకున్నావు, కానీ ఇక నుంచి నీకు డబ్బు ఇవ్వవలసిన అవసరమేమీ లేదు, నీకు భయపడాల్సిన అవసరమేమీ లేదు. ఎందుకంటే నా కొడుక్కి నేనే నిజం చెప్పేశాను అని అనగానే, ఏంటి అక్షయ్ బాబుకి నిజం తెలిసిపోయిందా అని అనగానే, అవును తెలిసిపోయింది, కాబట్టి ఇక నీలాంటి వాళ్ళ పప్పులు ఉడకో, గుర్తు పెట్టుకో అని అంటూ ఉంటుంటే ఇక మన పార్వతి వచ్చేస్తూ ఉంటుంది. ఇదేంటి దేవుడా ఇలా చేసావు, ఇక ఈ రకంగా అడ్డు పెట్టుకొని మా బావ దగ్గర డబ్బులు తీసుకునేవాణ్ణి, ఆ పల్లవి వాళ్ళ నాన్న దగ్గర డబ్బులు తీసుకునేవాణ్ణి, ఛా ఇలా జరిగిందేంటి, దేవుడు మంచివాడు కాదు, నా ఆనందాన్ని చూడలేకపోయాడు. ఇక వాళ్ళనైనా బ్లాక్మెయిల్ చేసి ఆ పల్లవి వాళ్ళ నాన్న దగ్గర డబ్బులు తీసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేసేవాణ్ణి, ఇలా జరిగిందేంటి అని అంటూ ఉండగా అడుగులు వేసుకుంటూ వెళ్ళిపోతున్న పార్వతి ఈ మాట విని ఒక్కసారిగా ఆగిపోతుంది. ఆగిపోయి వెనక్కి వెళ్ళి, ఏం మాట్లాడావు ఇప్పుడు? నువ్వు బెదిరించింది నన్ను, నా భర్తని, నా భర్త దగ్గర నుంచి చైన్ని, మా దగ్గర నుంచి హారాన్ని, వీటిని కాచేశావు. కానీ ఇప్పుడు కొత్తగా పల్లవి అలానే ఇక వాళ్ళ నాన్న చక్రధర్ గురించి మాట్లాడుతున్నావేంటి అని అనగానే, అక్షయ్ బాబుకు నిజం తెలిసిపోయింది కాబట్టి ఇప్పుడు చెప్తున్నాను వినండి. మీరెలా అయితే అక్షయ్ బాబు గురించి తెలియకూడదు అనుకున్నారో వాళ్ళు కూడా ఆ రకంగానే నన్ను క్యాచ్ చేసుకున్నారు అని అనగానే, నిన్ను క్యాచ్ చేసుకోవడం ఏంటి అని చెప్పేసి అనగానే, ఇక అప్పుడు మీరు హారాన్ని నాకు ఇచ్చారా? నేను హారం తీసుకుని వెళ్తూ ఉండంగా అప్పటికే పల్లవి వాళ్ళకి నిజం తెలియటంతో ఆ హారం అమ్మితే 3 లక్షలు వస్తాయి, నీకు నేను 5 లక్షలు ఇస్తాను అని చెప్పేసేసి నన్ను బెదరకొట్టారు. ఆ రకంగా నేను 2 లక్షల లాభం పొందాను. అంతేకాదు, ఒకరోజు తిన్నగా అక్షయ్ కారు కింద పడినట్టు యాక్షన్ చేసి అక్షయ్తో కాసేపు అలా మాట్లాడినట్టు మాట్లాడి గెస్ట్ హౌస్ దగ్గర కార్ని ఆపమని చెప్పమన్నారు. అలా చేస్తే 3 లక్షలు ఇస్తాను అన్నారు. ఆ రకంగా కూడా చేశాను. ఈ రకంగా ఇంతకాలం పల్లవి ఇక్కడ ఇతన్ని అడ్డు పెట్టుకొని ఎన్ని కథలు నడిపిందో అన్ని కథలు కూడా పార్వతీకి చెప్పటంతో ఒక్కసారిగా పార్వతి షాక్ అయిపోతుంది. అంటే పల్లవిని ఆ హారాన్ని తీసుకొని అవనికి అక్షయ్ ఇచ్చినట్టు చెప్పింది. అక్షయ్కి పల్లవికి ఏమీ నిజం తెలియకపోయినా ఇతన్ని అడ్డు పెట్టుకొని నా దగ్గర ఒక మంచిదానిలాగా నటిస్తూ ఇదంతా కావాలని ప్లాన్ చేసిందా అని చెప్పేసేసి మన పార్వతి అయితే నిజం తెలుసుకుంటుంది. నిజం తెలుసుకుని పార్వతి ఇంటికి వస్తూ ఉండగా గార్డెన్లో చెట్టు పక్కన నుంచొని పల్లవి ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. నాన్న, అనుకున్నట్టుగానే అక్షయ్ బావగారి చేత సారీ చెప్పించుకున్నాను. నీకు కూడా సారీ చెప్పాను. అతి కొద్ది కాలంలోనే మనం అనుకున్నవన్నీ అయిపోతాయి నాన్న. ఆల్రెడీ పెట్టవలసిన బాంబుని పెట్టేశాం. అది ఏ క్షణంలోనైనా పేలచ్చు. అక్షయ్ బావగారికి వాళ్ళ అమ్మ మీద ప్రేమ తగ్గుతూ వస్తూ ఉంటుంది. మరోపక్క ఆస్తి వివాదాలు ఇవన్నీ చూస్తూ ఉంటుంటే మనం అనుకున్నట్టుగా నేను ఇంటి కోడలుగా వచ్చిన పని త్వరగానే అయిపోతుందేమో అనిపిస్తుంది. ఈ ఇంటిని 3 ముక్కలు త్వరగా చేసేయవచ్చు అని చెప్పేసి అంటూ ఉంటుండగా, నాన్న ఈ తింగరుడు ఒకడు నాన్న నన్ను తినేస్తున్నాడు. నిన్ను నువ్వు నేను కలిసి అక్షయ్ బావగారికి అలానే ఇక మావయ్య గారికి క్షమాపణ చెప్తేనే నన్ను భార్యగా అంగీకరిస్తాను, లేకపోతే భార్యగా అంగీకరించనని ఈ తింగరోడు ఒకటే తినేస్తున్నాడు. నువ్వంట వచ్చి మావయ్య గారికి అక్షయ్ బావగారికి క్షమాపణ చెప్పాలంట. అది కలలో కూడా జరగని పని. ఆ తింగరోడు ఎన్ని రోజులు అలా వాగుతాడో నేను చూస్తాను. తర్వాత ఓ బండెడు బిర్యానీనో తట్టడు గులాబ్ జాము పెట్టేస్తే వాడే మారుతాడులే అని చెప్పేసేసి ఈ రకంగా అక్షయ్ మీద అవని మీద ఎంత కక్ష ఉంది, ఈ ఇంటిని ఏం చెయ్యాలనుకొని ఈ ఇంటి కోడలుగా వచ్చింది, ఇవన్నీ తన తండ్రితో మాట్లాడుతూ ఉన్న మాటలన్నీ కూడా గుడి నుంచి ఇంటికి వచ్చి అప్పటికే పల్లవి సాగం నిజస్వరూపం చక్రధర్ ఇక దయాకర్ ద్వారా తెలుసుకున్న పార్వతీకి తన చెవులారా విన్న తర్వాత తన చిన్న కోడలు పల్లవి యొక్క నిజస్వరూపాన్ని తెలుసుకుంటుంది. తెలుసుకున్న తర్వాత అవని పట్ల ఇంతకాలం చాలా తప్పుగా ప్రవర్తించాను, అనవసరంగా నా పెద్ద కోడలను తప్పుగా అపార్థం చేసుకున్నానని చెప్పేసి ఫీల్ అవుతూ ఉంటుంది. కానీ పక్కనే ఉన్న పల్లవి యొక్క ఇంకా తన మంచితనంతో పల్లవి ఏం చేస్తుందా ఇవన్నీ తెలుసుకోవాలి అంటే పల్లవి నిజస్వరూపం తెలిసిపోయిందని చెప్పేసేసి ఎట్టి పరిస్థితుల్లోనూ బయట పడకూడదు అని చెప్పేసేసి పార్వతి ఇక నుంచి కొత్తగా ఆలోచించి కొత్త ప్లాన్లు అయితే వెయ్యబోతూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి అక్కడ పక్క దయాకర్కి నిజం తెలిసిపోయింది కదా, అక్షయ్కి నిజం తెలిసిపోయిందని చెప్పేసి మరి ఇప్పుడేమో డబ్బులు రావు. మరి అక్షయ్ని వంక పెట్టుకొని మీ అమ్మ ఒకప్పుడు అలా చేసింది, మీ అమ్మ ఇలా చేసింది, మీ అమ్మ ఊర్లో అలా ప్లాన్ చేసింది, ఈ రకంగా అక్షయ్ మైండ్ని తాగేసిన దయాకర్ వచ్చేసేసి పూర్తిగా మార్చడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో మేనమామకు దగ్గరయ్యి సొంత ఊరికి వెళ్ళాలి అని చెప్పేసేసి అక్షయ్ అయితే నిర్ణయం తీసుకుంటాడు. మరి తన తల్లి సొంత ఊరికి వెళ్ళిన అక్షయ్కి మరో కొత్త నిజాలు తెలిసి కథలో ఊహించని మలుపులైతే రాబోతున్నాయి. మరెన్నో లేటెస్ట్ అండ్ ఇంపార్టెంట్ ఎపిసోడ్స్ కోసం, ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.